హలో,
చెప్పండి సార్, ఎవరండి?
నేను గౌపుత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా.
అర్థం కాలేదు సార్.
గౌపుత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా.
గోపుత్ర సేననా?
ఆ
ఆ, చెప్పండి సార్.
ఏంది నువ్వు మార్వాడి GO BACK చెప్తున్నారు దొంగ కొడుకురా అయ్యారు?
అర్థం కాలే అండి.
నువ్వు మార్వాడి GO BACK ఏం చెప్తున్నారో నువ్వు?
మార్వాడి GO BACK కాదండి, Marwadi culture go back, Gujarati culture go back, north culture go back.
ఆ అరే నువ్వెవరు? Hello, నువ్వెవర్రా బాబు? నువ్వు Marwadi go back, Gujarati go back, నువ్వెవరు?
మీరెవరు GO BACK అనొద్దనడానికి?
హలో, నువ్వు నువ్వు ఇక్కడ ఉంటారు?
ఏం చేస్తారు?
అరే ఏం చేస్తారు? నువ్వు ఎవర్రా బాబు? నువ్వు చెప్తారు ఎవర్రా?
నేను
ఇది ఇండియా. నువ్వు కల్చర్ కల్చర్ ఎవరు ఎవరు ఉంటారు, ఎవరు చేస్తారు? నీకు ఏం ప్రాబ్లం రా బాబు?
నాకు నాకు ఏం ప్రాబ్లమా?
ఆ నీకు ఏం ప్రాబ్లం? మళ్ళీ ఇట్లా నువ్వు చెప్తున్నారు.
నీకు అర్థమవుతుందా బ్రదర్? తెలుగు వస్తుందా?
మేము హలో, ఆ ఆ తెలుగు అయితే అర్థం అవుతుంది.
అర్థమవుతుందా తెలుగు? మరి నువ్వు తెలంగాణ అధ్యక్షుడు అని ఎందుకు పెట్టుకున్నావు? ఏదో పెట్టుకున్నావు నువ్వు. ఇండియా అధ్యక్షుడు అని పెట్టుకో, ఇది ఎందుకు పెట్టుకున్నావు?
ఆ ఆ తెలంగాణ
తెలంగాణ వాళ్ళు వండుకుంటూ తెలంగాణ ఏదో గో రక్షణ అని ఎందుకు పెట్టుకున్నావు? ఇది ప్రజాస్వామ్యం అయితే ఈ వేరేది పెట్టుకోరు, అది పేరు మరి అది ఎందుకు పెట్టుకున్నావు?
నేను హలో, నువ్వు ఎక్కువ మాట్లాడవద్దు, నేను చెప్పిన విన్ను. నేను ఇక్కడ పదివేలు గౌ గౌరక్ష చేసిన ఇక్కడ తెలంగాణలో పదివేలు అన్ని పదివేలు గౌరక్ష చేస్తు చేసినారు.
పది పదివేలు మంచి మంచిదేగా చేస్తే.
ఆ మళ్ళీ నువ్వు ఇట్లా చెప్తున్నారు, నువ్వు మార్వాడి GO BACK అంటే ఇట్లా చెప్తున్నారు.
Hundred percent Marwadi culture go back, Gujarati culture go back, Rajasthani culture go back. Monda market ఏం చేశారు తెలుసా? మీరు వ్యాపారాలు చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ కోట్ల రూపాయలు కూడగట్టుకుంటూ మమ్మల్ని కొడతారా బ్రదర్?
ఆ
మమ్మల్ని కొడతారా? దళిత బిడ్డల్ని, బీసీ బిడ్డల్ని కొడతారా?
ఎవరు ఎవరికి కొడతారు?
నీకు పంపించాలా వీడియోస్? వాట్సాప్ చేయనా?
అరే అరే నువ్వు ఏం దొంగ పని చేసి కొట్టినా ఎందుకు కొడతారు బాబు?
ఏ లంగ పని ఏం చేశాడు? రోడ్డు మధ్యలో కారు ఆపుకుంటావు, రోడ్డు మధ్యలో.
ఆ మళ్ళీ నువ్వు ఎవరు ఎవరు హలో హలో నేను చెప్పిన విను నువ్వు.
అలా కాదు బ్రదర్, ఏనో చెప్పే, ఏం పేరు నీ పేరు?
హలో, నీకు గుద్దాలదమంటే నువ్వు ఇక్కడ హలో నేను చెప్పిన విను.
బూతులు చక్కగా చక్కగా మాట్లాడు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు?
హలో, నువ్వు ముస్లింలు ఎవరికి ఎవరికి మాట్లాడ? అరే నీ గుద్దాలదమ్ముంటే హలో నోరింగ్ హలో నేను చెప్పిన విను.
తమాషాలు చేస్తున్నావా నువ్వు? రే నాకే దమ్ము గిమ్మని మాట్లాడతావేమరా? సంస్కారంగా మాట్లాడరా రే.
హలో నేను చెప్పు హలో నేను చెప్పిన వినురా. నీ గుద్దాలదమ్మ హలో ముస్లింకు చెప్పు, నువ్వు ముస్లింకు చెప్పు, మోరింగాకు చెప్పురా.
చెప్ ఏయ్ రేయ్ రేయ్
గుద్దలదమ్మంటే చెప్పు.
పోయి చెప్పుకోపో మన మీ నరేంద్ర.
మోరింగా మోరి మోరింగా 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 ముస్లింకు చెప్పురా.
అరే పోయి,
నీ గుద్దలదమ్మంటే చెప్పు ఒకసారి.
అరే ఏం చేస్తుండ్రా మరి? తీవ్రవాదులు ఉంటే నరేంద్ర మోడీ కేంద్ర హోంమంత్రి ఏం చేస్తుండ్రా?
అరే నీ గుద్దాలే కొడతారు ఆయన. హలో, ఆ నువ్వు నరేంద్ర మోదీ
కేంద్ర మంత్రి ఏం చేస్తుండు? దేశ ప్రధానమంత్రి, కేంద్ర హోంమంత్రి ఏం చేస్తుండ్రా? వాళ్ళు చొరబాటుదారులు ఉంటే
నువ్వు నువ్వు హలో నీ నీ టైప్ ఎట్లా ఉంటారు ఇట్లా చేస్తున్నావు కదా నువ్వు. నువ్వు నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా నువ్వు?
ఎవరు నా కల్చర్ని ఖరాబ్ చేస్తావా?
ఆ
నా కల్చర్ని ఖరాబ్ చేస్తారా? మా వాళ్ళని కొడతారా మీరు?
ఎవరు కల్చర్ ఖరాబ్ చేసినా?
నీకు వాట్సాప్ చేయాలా?
ఫాల్తూ మాట్లాడవద్దు.
నీకు నువ్వు తెలంగాణ అన్నావు కదా, ఏదో తెలంగాణ ఫస్ట్ ఏది ఏం ఏం సేన, ఏం అధ్యక్షుడు తెలంగాణ, ఏం అధ్యక్షుడు?
హలో నేను తెలంగాణ గౌ పుత్ర సేన.
ఆ రైట్, గోపుత్ర సేన కదా. తెలంగాణలో ఏ ఏ కల్చర్ ఉంటుందో తెలుసా నీకు?
మొత్తం తెలుసా మాకు.
ఏ చెప్పు, బోనాల పండుగ చేసినావా నువ్వు?
ఆ చేసిన ఆ చేసిన చెప్పు.
బతుకమ్మ పేర్చినావా? ఒక పాట పాడు, బతుకమ్మ పాట పాడు. తంగేడు
అరే పాట, హలో నువ్వు పాట ఆట ఎందుకు నీకు? నువ్వు ఎక్కువ నీకు ఎవరికి మా దగ్గర వస్తే ఆయనకు పండిస్తున్నారు, నీకు తెలియదు కదా.
మీ దగ్గరికి వస్తే
ఆ ఎవరు తెలంగాణలో ప్రోగ్రామ్ అయితే నేను కూడా పోతున్నా, నేను ఫండ్ కూడా ఇస్తున్నా.
ఆ సరే ఇయ్యి, సంతోషం.
ఆ వాళ్ళ సంతోషం.
ఫండ్ ఇయ్యి, నువ్వు నువ్వు ఫండ్ ఇయ్యి, ఇగో నువ్వు ఫండ్ నువ్వు
నువ్వు ఎందుకు ఎట్లా ఇదే పాట? హలో నువ్వు ఏదే పాట ఇదే ఎందుకు నువ్వు నువ్వు హలో హలో నేను చెప్పిన నువ్వు ముసల్మాన్కు ఎవరికి నువ్వు చెప్పే ఒకసారి నువ్వు చెప్తా కదా ముసల్మాన్ మోరింగా చెప్ప.
నీ షాప్లో చెప్పు చెప్పు చెప్పు. అరే నేనే ముస్లిం వారికి
అరే ఇట్లా మాట్లా హలో ముస్లింగా ఇట్లా చెప్పు, మోరింగా GO BACK అని చెప్పు, నీకు తెలియదు ఉంటే చెప్పు ఒకసారి.
ఎవరికి
మోరింగా మోరింగా బంగ్లాదేశ్ ముస్లిమాన్ వచ్చింది కదా, ఆయనకు ఒకసారి చెప్పు, నీకు తెలియదు ఉంటే చెప్పు.
మీరు వా వా చెప్తాం, ఎందుకు చెప్పాం, బరాబర్ చెప్తాం, వంద శాతం చెప్తాం.
ఆయన అరే ఆ ఒకసారి వీడియో వీడియో ఒకసారి వీడియో చేయి నువ్వు.
చేస్తా, వాట్సాప్ పెట్టు చేస్తా.
ఆ వీడియో చేసి వాట్సాప్ హలో నువ్వు హలో నువ్వు వీడియో చేయి.
ఇగో రోహిన్ ఇండియా, రోహిన్ ఇండియా గో బ్యాక్, నిన్ను రోహిన్ ఇండియాలో go back, Marwadi culture go back, Gujarati culture go back, Rajasthani culture go back, Bangladeshi culture go back, Pakistan culture కూడా గో బ్యాకే.
hello
అర్థమైందా? నువ్వు మనిషిగా ఇక్కడ బతకాలనుకుంటే, మంచిగా బతకాలనుకుంటే బతకండి. మా మీద దాడులు చేసుకుంటూ
ఫాల్తు హలో మస్కి నీది ఇక్కడ జాస్తి మాట్లాడవద్దు, బనకాలు వనకాలు జాస్తి మాట్లాడవద్దు.
నువ్వు అరే గిరే అన్నావంటే మూతి పళ్ళు రాలుతాయి.
హలో హలో నువ్వు హలో తమాత నువ్వు చేస్తున్నారు నువ్వు చేస్తున్నారు.
అరే ఏమనుకుంటున్నావు, తమాషాలు చేస్తున్నావారా? ఎవడనుకుంటున్నావురా, ఎవడనుకుంటున్నావురా, ఏ ఎవడనుకుంటున్నావురా రే, ఎవడనుకుంటున్నావురా?
హలో నువ్వు ఎక్కువ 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 మాట్లాడవద్దు, ఎక్కువ మాట్లాడవద్దు నువ్వు.
రే ఎవరనుకు చెప్పు రే,
ఇదే హలో నీ నీ నీకు నువ్వు చేస్తున్నా, నువ్వు చేసినా కదా ఎవరికి నువ్వు ఇట్లా నీకు హలో అరే ఆ తూ హలో అరే तेरे को हिंदी आता क्या?
ఏం చేస్తావురా? తెలుగు, అరే తెలుగు నేర్చుకోరా, చక్కగా తెలుగు నేర్చుకో ఫస్ట్. ఫస్ట్ తెలంగాణ భాష నేర్చుకోరా, తెలంగాణ యాస నేర్చుకో.
तेरे को हिंदी आता?
చల్ నీ హిందీ ఎవడికి కావాలరా? నీ హిందీ పనికి మళ్ళీ హిందీ నాకెందుకురా?
हाँ तो అరే హిందీ ఆల్ ఇండియా రా, మళ్ళీ నీకు హిందీ రాదు కదా, నీకు హిందీ రాదు కదా.
నీ హిందీ, నీ హిందీ నాకెందుకురా? చల్ హిందీ అంటావు. హిందీ మేము ఎందుకు మాట్లాడము రా? వచ్చినా మాట్లాడను. హిందీ నా భాష కాదు, నా మాతృభాష, నా నా తల్లి తెలంగాణ, నా భాష తెలంగాణ, నా యాస తెలంగాణ రా.
హలో హలో నీ మాతృభాష నీ మాతృభాష తెలంగాణ.
అరే పిచ్చోడా, నా యాస తెలంగాణ, నా భాష తెలంగాణ, నా తల్లి తెలంగాణ, నా తండ్రి తెలంగాణ, నా ప్రాణమే తెలంగాణ రా.
హలో హలో పిచ్చోడా, హలో హలో పిచ్చోడా, ఇండియాలో భాష మాతృభాష హిందీ రా పిచ్చోడా, హిందీ మాతృభాష హిందీ నీకు.
మేమెందుకు మాట్లాడతాం రా హిందీ? ఎవడు మాతృభాష హిందిరా? ఎవడు రా చెప్పింది? నీ మాతృభాష హిందీ కావచ్చు, నా మాతృభాష తెలంగాణ.
హలో హలో
నీ మాతృభాష హిందీరా, నా మాతృభాష తెలంగాణ.
ఓకేలా నువ్వు ఇట్లా చేసినా కదా నీకు తెలు అవుతుంది, నీకు తెలుసు అవుతుంది, టెన్షన్ టెన్షన్ అయితే టెన్షన్ ఓకే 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 నీకు అయితే హలో.
ఏం చేస్తావురా? ఏం చేస్తావు? ఏం చేస్తావురా? ఏం చేస్తావు? పది సార్లు ఫోన్ చేసావు, ఎందుకు చేసావురా వేదవా? నీకు నీకు మాట్లాడాలనుకుంటే మాట్లాడు.
అరే నీకు హలో, నీకు హలో, నువ్వు ఇప్పుడు
రే చర్చ, రే చర్చ చేస్తావా? చర్చ నీ షాప్లో ఎంతమంది తెలుగు వాళ్ళు పనిచేస్తుర్రా?
ఆ పది ప- పది మంది చేస్తున్నా.
నీ షాప్లో తెలుగు వాళ్ళు పనిచేస్తుర్రా? ఎంత చూపు చూపెట్టినా లెక్కలది బయట పెట్టు.
ఆ నీకు ఎందుకు రా రే? నువ్వెవరు నువ్వెవర్రా?
నేనా ఈ ప్రాంతం అండ్రా?
ఆ నువ్వెవర్రా?
నువ్వెవడరా నన్ను అడగడానికి?
అరే తో నువ్వు నీ దుకాణంలో ఎన్ని చేస్తున్నారు?
నువ్వు
ఇదే నువ్వు ఎవర్రా? నువ్వు నువ్వు ఇదే ప్రధాన మంత్రి ముఖ్యమంత్రిరా?
ఏ వాళ్ళు ప్రధానమంత్రి నరేంద్ర మోడీలు తెలంగాణను దోసుకోమని చెప్పానారా మీకు?
ఆ ఆ, నువ్వు హలో హలో, నువ్వు నువ్వు నువ్వెవర్రా? దొంగ కొడుకు నువ్వెవర్రా?
రే దొంగ కొడుకు గింగ కొడుకు అని అంటే కొడక చెప్పు తీసుకొని కొడతా అనుకుంటున్నామో.
ఆ? హలో, అరే నోరు మూసుకోరా, ఫోన్ పెట్టి.
పెట్టేయి ఫోన్ నువ్వు, పెట్టేయి వేదవా.
దొంగ కొడుకు, లంజా కొడుకు, ఫోన్ పెట్టి.
డేయ్ డేయ్
రేయ్ ఫోన్ పెట్టి.
చెప్తావురా.